Welcome to CLUE Today News. నూతనంగా ప్రారంభమైన శ్రీ కేతకి దుర్గా సంగమేశ్వర పాలిక్లినిక్ ను ప్రారంభించిన బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి. రంగారెడ్డి పట్టణంలో కలెక్టర్ ఆఫీస్ ఎదుట ఆక్సిస్ బ్యాంక్ కింద నూతనంగా శ్రీ కేతకి దుర్గా సంగమేశ్వర పాలిక్లినిక్ ను బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారిచే ప్రారంభించడం జరిగింది. ఈ క్లినిక్ లో పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా వైద్య సేవలు అందిస్తామని ఈ సంస్థ అధినేత ఎర్మల్ రమేష్ కుమార్ రెడ్డి అన్నారు. ఈ క్లినిక్ లో వైద్యంతో పాటు మెడికల్ షాప్, ఫిజియోథెరపీ, డయాగ్నోస్టిక్ సేవలను తక్కువ ధరకు ఉన్నాయని వాటిని వినియోగించుకోవాలని అన్నారు. ఈ సంస్థలో పూర్తి నైపుణ్యం కలిగిన డాక్టర్లతో వైద్య సేవలు అందిస్తున్నామని అన్నారు. ప్రతి ఆఖరి ఆదివారం రోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఉచిత వైద్యం అందించడం జరుగుతుందని, ఇట్టి సేవలను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని అన్నారు.
ఈరోజు సంగారెడ్డి పట్టణం లోపల ఒక మంచి ఆలోచనతోని ఈరోజు పాలిక్లినిక్ డయాగ్నోస్టిక్ సెంటర్ మరియు అన్ని రకముల ఫిజియోథెరపీకి సంబంధించి కానీ మరి టెస్టులకు సంబంధించి డయాగ్నోస్టిక్ అన్ని రకముల బ్లడ్ టెస్టులు చేయడానికి మరి పేద ప్రజల గురించి సంగారెడ్డి పట్టణం లోపల ఈరోజు మేము ముందుకు వచ్చినాము. దయచేసి ప్రజలందరూ గమనించి మేము డబ్బే ప్రాధాన్యత కాదు, ప్రజాసేవే పరమావధిగా మేము ముందుకు వచ్చినాము. కనుక ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాము. ఈరోజు ఈ పాలిక్లినిక్ని మన బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర్ సిద్ధాంతి గారు ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. మరి జగ్గారెడ్డి గారి భార్య నిర్మల గారు కూడా ఈరోజు వస్తున్నారు. వాళ్ళు కూడా ఈ యొక్క క్లినిక్ని ఓపెన్ చేస్తున్నారు. కనుక ప్రజలు ఒక్కటి గమనించండి, మేము ఒకటే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టినాం. మెరుగైన వైద్యం అందించడానికి, తక్కువ ధరలో వైద్యం అందించడానికి, తక్కువ ధరలో అన్ని టెస్టులు చేయించడానికి, ఒకవేళ పేద మధ్యతరగతి ప్రజలు ఎవరైనా ఉంటే ఉచిత వైద్యం అందించడానికి మేము ముందుకు వస్తున్నాము. కనుక దయచేసి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాము. మరియు ప్రతి నెల చివరి ఆదివారము 10 గంటల నుంచి 1 గంట వరకు ఉచిత వైద్య సేవ శిబిరం నిర్వహించడం జరుగుతుంది ఈ క్లినిక్ దగ్గర. కనుక అట్టి అవకాశాన్ని కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాము. మా కాంటాక్ట్ నెంబర్కి ఎవరైనా ఫోన్ చేసినా కూడా మేము అందుబాటులో ఉంటాము, మా సిబ్బంది అందుబాటులో ఉంటుంది. మరియు ఏ సమస్య వచ్చినా మేము 24 అవర్స్ మా సిబ్బందితో పాటు అందుబాటులో ఉంటాం. కనుక ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు. నా కాంటాక్ట్ నంబర్ 9490664619 మరియు మా ల్యాండ్లైన్ నంబర్ 08455460692. ఏ సమయంలోనైనా 24/7 ఎప్పుడైనా మేము అందుబాటులో ఉంటాం. మా సేవలను వినియోగించగలరని కోరుచున్నాం.